Siddipeta లో ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా యువత రెండవసారి పట్టుబడితే క్రిమినల్ కేసు నమోదులు చేస్తామని Siddipeta ట్రాఫిక్ ఏసీపీ సుమన్ కుమార్ హెచ్చరించారు. అధిక శబ్ద కాలుష్యం చేసే సైలెన్సర్లను పట్టుకుని బైకులను నడిపితే చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇక Siddipeta లో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆవరణంలో శబ్ద కాలుష్యం చేసే బైక్ల యాభై మూడు సైలెన్సర్లను రోడ్డు రోలర్తో Siddipeta ట్రాఫిక్ పోలీసులు తొక్కించారు. తల్లిదండ్రుల పేర్లను ఏమి చేస్తున్నారు, ఇక తల్లిదండ్రుల పిల్లలు ఏం చేస్తున్నారు అబ్జర్వ్ చేయాలని సూచించారు పోలీసులు. వాహనాలు వేగంగా నడిపి ప్రమాదాలకు కారణమైతే కేసులు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు.
గత కొంతకాలంగా యూత్ ఈ సైలెన్సర్లు ఫిట్ చేసుకొని సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తూ స్పీడ్గా వెళ్తూ క్రమశిక్షణ రహితంగా, తర్వాత ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా వెళ్తున్నటువంటి యూత్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించి యాభై మూడు సైలెన్సర్లను కోవడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళ మీద కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. తర్వాత ఆ సైలెన్సర్లను తీసి ఆ యాభై మూడు సైలెన్సర్లను ఈరోజు Siddipeta ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇక్కడ ముఖ్యంగా యూత్ గమనించాల్సింది ఏంటంటే, ఈ సైలెన్సర్లను పెట్టుకొని ఆనందంగా స్పీడ్గా వెళ్తూ ప్రమాదాలకు గురై చాలా మంది చనిపోవడం జరుగుతుంది. వితౌట్ హెల్మెట్ లేకుండా నడపడం, తర్వాత అత్యంత స్పీడ్ గా నడపడము, తర్వాత ఈ సైలెన్సర్ ఒకటి ఫిట్ చేసుకొని ఆనందంగా వెళ్తున్నాం అనుకుంటారు కానీ వాళ్ళ కుటుంబాల్లో విషాదాన్ని నింపుతూ ఎంతో మంది చనిపోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించాలి. ముఖ్యంగా మేము రాబోయే రోజుల్లో Siddipeta పట్టణంలో ఎవరైతే రెండోసారి కూడా దొరికితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేస్తాము. అంతేకాకుండా ఆ బండి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత విద్యార్థులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఒకసారి క్రిమినల్ కేసులు బుక్ అయితే వాళ్ళ ఫ్యూచర్ కూడా చదువులో కూడా, తర్వాత ఉద్యోగ విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదురైతాయి. కాబట్టి చాలా మంది యూత్ గ్రహించాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఇటువంటి వారి పట్ల జాగ్రత్త.